నమస్కారం అందరికీ. సాధారణంగా మనం ఆయుధాలు అనగానే మన కళ్ల ముందు ట్యాంకులు, మిస్సైళ్లు లేదా యుద్ధ విమానాలు కదలాడుతుంటాయి. కానీ ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యంత భయంకరమైన ఆయుధాలు మనకు కనిపించవు. అవి కేవలం కొన్ని వేల లైన్ల సాఫ్ట్వేర్ కోడ్తో తయారవుతాయి. ఈ రోజు మనం సైబర్ ఆయుధాల ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాం. అసలు ఇవి ఏమిటి? ఒక సాధారణ కంప్యూటర్ వైరస్కి సైబర్ ఆయుధానికి ఉన్న తేడా ఏంటి? మరియు ఇవి ఇప్పటికే ప్రపంచ చరిత్రను ఎలా మార్చేశాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సైబర్ సెక్యూరిటీ భాషలో చెప్పాలంటే, ఒక దేశపు లేదా సంస్థ యొక్క మౌలిక సదుపాయాలను భౌతికంగా పాడు చేయడానికి లేదా పూర్తిగా నిలిపివేయడానికి రూపొందించిన కోడ్నే సైబర్ ఆయుధం అంటారు. మీకు ఒక సందేహం రావచ్చు, ఇది కేవలం మాల్వేర్ లేదా వైరస్ కాదా అని. కాదండి. సాధారణ వైరస్ మీ క్రెడిట్ కార్డ్ వివరాలు దొంగిలించడానికో లేదా మీకు అనవసరమైన యాడ్స్ చూపించడానికో ప్రయత్నిస్తుంది. కానీ సైబర్ ఆయుధానికి నాలుగు ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఖచ్చితమైన లక్ష్యం: ఇవి అందరి కంప్యూటర్లపై దాడి చేయవు. ఏదైనా ఒక నిర్దిష్ట పవర్ ప్లాంట్ లేదా ప్రభుత్వ సర్వర్ను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటాయి. జీరోడే ఎక్స్ప్లాయిట్స్: సాఫ్ట్వేర్ కంపెనీలకు కూడా తెలియని లోపాలను వెతికి పట్టుకుని వాటి ద్వారా దాడి చేస్తాయి. అందుకే వీటిని ఆపడం చాలా కష్టం. భౌతిక విధ్వంసం: ఇవి డిజిటల్ ప్రపంచాన్ని దాటి బయట ఉన్న యంత్రాలను పాడు చేస్తాయి. ప్రభుత్వాల అండ: వీటిని తయారు చేయడానికి లక్షల డాలర్ల ఖర్చు, ఏళ్ల తరబడి శ్రమ అవసరం. అందుకే వీటి వెనుక సాధారణంగా ఒక దేశపు సైన్యం లేదా ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఉంటాయి. ఇప్పుడు ఈ సైబర్ ఆయుధాలు నిజంగా ఎంత ప్రమాదకరమో అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలను చూద్దాం. ఒకటి, stuxnet. రెండు సున్నా ఒకటి సున్నాలో బయటపడిన stuxnet సైబర్ ఆయుధాలకు గోల్డ్ స్టాండర్డ్ లాంటిది. ఇది ఇరాన్ అణు కార్యక్రమాన్ని దెబ్బతీయడానికి రూపొందించబడింది. ఇది ఏ ఫైల్స్ని దొంగిలించలేదు, బదులుగా అణు ఇంధనాన్ని శుద్ధి చేసే సెంట్రిఫ్యూజ్ల వేగాన్ని అసాధారణంగా పెంచేసింది. ఆ యంత్రాలు ఒకదానికొకటి తగిలి విరిగిపోయేలా చేసింది. విచిత్రం ఏమిటంటే, అక్కడ పనిచేసే ఆపరేటర్ల స్క్రీన్లపై మాత్రం అంతా బాగున్నట్లు తప్పుడు సమాచారాన్ని చూపించింది. రెండు, నాట్పెట్యా. రెండు సున్నా ఒకటి ఏడులో వచ్చిన నాట్పెట్యా చూడ్డానికి డబ్బు అడిగే రాన్సమ్వేర్ లాగా ఉన్నా నిజానికి అది ఒక వైపర్. అంటే డేటాను శాశ్వతంగా తుడిచిపెట్టే ఆయుధం. ఇది ఉక్రెయిన్ను లక్ష్యంగా చేసుకున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి మాస్క్ వంటి పెద్ద షిప్పింగ్ కంపెనీలను స్తంభింపజేసింది. దీనివల్ల సుమారు పది బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లింది. మూడు, ఇండస్ట్రాయర్. ఒక నగరం మొత్తం క్షణాల్లో చీకటిమయం కావడాన్ని ఊహించుకోండి. రెండు సున్నా ఒకటి ఆరులో ఉక్రెయిన్ రాజధాని కీవ్లో ఇదే జరిగింది.
ఇండస్ట్రాయర్ అనే మాల్వేర్ నేరుగా ఎలక్ట్రిక్ గ్రిడ్ స్విచ్లను తన ఆధీనంలోకి తీసుకుని వేల మంది ప్రజలను అంధకారంలో ముంచింది. నాలుగు. ట్రైటన్. ఇది అన్నిటికంటే భయంకరమైనది. రెండు సున్నా ఒకటి ఏడులో సౌదీ అరేబియాలోని ఒక పెట్రోకెమికల్ ప్లాంట్పై ఇది దాడి చేసింది. ఇది యంత్రాలను కాదు, ప్లాంట్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆపే సేఫ్టీ సిస్టమ్స్ను లక్ష్యంగా చేసుకుంది. ఒకవేళ ఇది సక్సెస్ అయి ఉంటే భారీ పేలుడు జరిగే ప్రాణ నష్టం జరిగేది. ముగింపుగా ఈ సైబర్ ఆయుధాలను మూడు రకాలుగా విభజించవచ్చు. వైపర్స్, డేటాను పూర్తిగా నాశనం చేసేవి. ఐసిఎస్ అటాక్స్, ఫ్యాక్టరీలు, పవర్ ప్లాంట్ల యంత్రాలను పాడు చేసేవి. లాజిక్ బాంబ్స్, ఇవి సిస్టంలో నిశ్శబ్దంగా ఉండి ఒక నిర్దిష్ట సమయం వచ్చాక మాత్రమే యాక్టివేట్ అయ్యి విధ్వంసం సృష్టిస్తాయి. సైబర్ ఆయుధాలు యుద్ధ నియమాలను మార్చేశాయి. ఇప్పుడు మనం కేవలం మన ఫోన్లను మాత్రమే కాదు, మన దేశపు విద్యుత్, నీరు మరియు భద్రతా వ్యవస్థలను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని ఇంట్రెస్టింగ్ టెక్ వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. సైబర్ సెక్యూరిటీ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.